భజన. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. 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 Satyam brahma, jnanam brahma, anantham brahma, anantham brahma. Satyam jnanam anantham brahma. Satyam jnanam anantham brahma. Satyam jnanam anantham brahma. Satyam brahma, jnanam brahma, anantham brahma, anantham brahma. Satyam jnanam anantham brahma.
పిల్లలందరూ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే భజన యొక్క అర్థం అడిగారని భాగ్యలక్ష్మీ గారు తెలియజేశారు. దీని అర్థం నీకు ఒక నాలుగు వాక్యములలో. మన శరీరంలో ప్రాణం ఉందా లేదా? ప్రాణం ఉండబట్టే మనం మాట్లాడుతున్నాం, ప్రాణం ఉండబట్టే మనం భోజనం చేయగలుగుతున్నాం, ప్రాణం ఉండబట్టే మనం జీవితంలో అన్ని పనులు చేయగలుగుతున్నాం. అన్ని జీవుల శరీరాలలో ప్రాణం పని చేయడానికి ఏది కారణం, ఆ కారణం అయినటువంటి శక్తికి సచ్చిదానందమని పేరు. అన్ని జీవులలో ప్రాణం నిలబడటానికి, జీవనం జరగడానికి కారణమైనటువంటి శక్తి పేరు సచ్చిదానందం. మన చుట్టుపక్కల గాలి, నీరు, వెలుతురు, అగ్ని, భూమి, ఆకాశం ఇవన్నీ ఉన్నాయా లేవా? ఇవన్నీ ఉండడానికి కారణమైనటువంటి శక్తి పేరు సచ్చిదానందం.
ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు వెలుగుతున్నారా లేదా? వెలుగుతున్నారు. ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు వారి వారి పనులు చేయడానికి కారణమైనటువంటి శక్తి పేరు సత్యం, జ్ఞానం, ఆనందం అనేటటువంటి శక్తి. సూర్యుడు చంద్రుడికి అవతల నక్షత్రాలు కనబడుతున్నాయి కదా. కోట్లాది నక్షత్రాలన్నీ కూడా వాటి వాటి స్థానాలలో అవి ప్రకాశిస్తూ ఉండడానికి కారణమైనటువంటి శక్తి ఏదైతే ఉందో అది సత్యం, జ్ఞానం, అనంతం. మీరు ఇప్పుడు ఎవరి గురించి భజన చేస్తున్నారయ్యా అంటే, కోట్లాది నక్షత్రాలు ప్రకాశించడానికి కారణమైనటువంటి ఏ శక్తి ఉందో ఆ శక్తి సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ. బ్రహ్మ అన్న శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దం కోట్లాది నక్షత్రాలను వాటి వాటి స్థానములలో వాటి వాటి ప్రకాశంతో విశ్వాన్ని నడిపించేటటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి పేరే సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ. ఆ సత్తా పేరే విశ్వం. ఆ సత్తా పేరే సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ. ఆ జ్ఞానం పేరే సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ. ఆ నిర్ణయానికే సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ అని పేరు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.